కంచగచ్చిబౌలి యొక్క హెచ్సియు ఏదైతే ల్యాండ్ ఉందో రెండు వేల నాలుగు వందల ఎకరాలు పరిమితిలోనే చెందిందని సుప్రీంకోర్టు బల్లా గుద్ది సుత్తి కొద్ది చెప్తున్నా కూడా Congres ప్రభుత్వం లేదు లేదు, ఈ భూమి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వందే, దీన్ని అమ్మే హక్కు ఉంది, అభివృద్ధి చేసే హక్కు కూడా ఉంది, దీన్ని ఎట్లా చేసైనా కూడా కేటీఆర్ గారే అడ్డుకుంటుండు, బీఆర్ఎస్ పార్టీ అడ్డుకుంటుంది, బీజేపీ పార్టీ అడ్డుకుంటుంది అనుకుంటా మాట్లాడుతూ ఉన్నారు. ఆ ఏదో వీడియోలు పెడితే అవన్నీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటున్నారు, ఏఐ నామ్ ఏఐని నామ్ పెడతా ఉన్నారు. అంటే దొరికిళ్ళు కబ్జాకోర్లు, లత్కోర్లు, బద్మాష్ గాళ్ళు తెలంగాణ రాష్ట్ర అస్తిత్వాన్ని కానీ, తెలంగాణ రాష్ట్ర పరువును కానీ, తెలంగాణ సంపదను కానీ అడ్డంగా దోచుకుందామని తెలంగాణ రాష్ట్రంలో కుర్చీలు ఎక్కిన దొంగలు ఈరోజు రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. మరి వీళ్ళు ప్రజల ముందు మ్యానిపులేట్ చేసినా కూడా, ప్రజల ముందు ఎక్స్పోజ్ చేసినా కూడా భారతదేశంలో సుప్రీంకోర్టు అనేది ఒకటి ఉంది. ఈరోజు Congres పార్టీకి పెట్టిన చివాట్లు అంతా ఇంత కాదు. చెవులు విండి మరి రేవంత్ రెడ్డి ఉంటావా జైల్లో ఉంటావా ఒకటే ముచ్చట. నువ్వు బయట ఉంటావా లేకుంటే జైల్లో ఉంటావా? ఎవడబ్బా జాగిరని నువ్వు ఇష్టానుసారంగా రాత్రికి రాత్రి, ఇప్పుడు మీకు ఒకటి తెలవాలి, హెచ్సి భూమి నాలుగు వందల ఎకరాలు ఇది ఫారెస్ట్ ఏరియా ఉంటే, ఇది ఫారెస్ట్ ఏరియా ఉంటే అందులో నుంచి వంద ఎకరాల రాత్రికి రాత్రి జేసీబీలు పెట్టి చదును చేసేసిండు. మరి రేవంత్ రెడ్డి కింద వచ్చేది ఏంటంటే అంటే రెండు వేలకు పోని భూముల్ని యాభై వేల కోట్ల రూపాయలతోటి దీన్ని మనం యొక్క ఆస్తిని క్రియేట్ చేస్తున్నాం అనుకుంటే ఒక డ్రామాను క్రియేట్ చేసిండు. దీని తగ్గట్టే ఏదైతే సుప్రీంకోర్టు ఏదైతే ఉందో ఆ సుప్రీంకోర్టు ఏం చేసిందంటే ఇది ఈ యొక్క హెచ్సి ల్యాండ్ పైన స్టే అనేది విధించింది. స్టే విధించినప్పటికీ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇక రేవంత్ రెడ్డి దందా చేస్తున్నాడు, భూ కబ్జాలు చేస్తా ఉన్నాడు, ఆ కబ్జా చేస్తున్నాడు, కబ్జా కోరనుకుంటా అన్ని వీడియోలు బయటకు వచ్చేసరికి కొందరు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లను పెట్టి ఒక్కొక్కరికి ఇరవై వేల రూపాయలు, ఒక్కొక్కరికి యాభై వేల రూపాయలు, ఒక్కొక్కరికి లక్ష రూపాయలు ఇచ్చుకుంటా రేవంత్ రెడ్డి మేనేజ్ చేసుకుంటా మరి ఇక సుప్రీంకోర్టులన్నీ డుమ్మా చెప్పేద్దామను నాలుగు వందల ఎకరాలని కబ్జా పట్టపగలు కబ్జా చేద్దాం అనుకున్నాడు. ఆయన ఆయన ఫీల్డ్ ఏంది? భూ కబ్జాలు చేయుడు, బెదిరించుడు, దందాలు చేసుడు, అది మాత్రమే తెలుసు రేవంత్ రెడ్డి గారికి. చూసుకుంటే మరి సార్ జపాన్ ఎందుకు వెళ్ళిండు? జపాన్ తోటి మనకు వచ్చేదేముంది? జపాన్ భారతదేశం యొక్క ల్యాండ్స్ ని గుంజుకుంటా అంటే మద్దతు తెలపడానికి పోయిండా, దేనికి పోయిండో అనేది మనం చూద్దాం. హెచ్సియు యూనివర్సిటీలో అడవి భూములు అమ్మి దోచుకున్న పదివేల కోట్లని దాచుకోవడానికి జపాన్ వెళ్ళిన రేవంత్ అన్న విదేశీ పర్యటనలు చేసేది దోచుకున్న కోట్ల రూపాయలు దాచుకోవడానికే Congres ఎమ్మెల్యేల చర్చ.
హెచ్సియు యూనివర్సిటీలో అడవి భూములు అమ్మి దోచుకున్న రూపాయలు పదివేల కోట్లను దాచుకోవడానికి జపాన్ వెళ్ళిన రేవంత్ రెడ్డి దేనికోసం వెళ్ళిండయ్యా? ఏదైతే ఈ నాలుగు వందల ఎకరాల మీద రేవంత్ రెడ్డి గారు ఐసిఐసిఐ కంపెనీ ద్వారా తీసుకున్న పదివేల కోట్ల రూపాయలు ఇప్పుడు ఏడదాచాలే? జపాన్కి పోతేనే మనకు అక్కడ మంచి అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. అకౌంట్ ఓపెన్ చేసి ఈ డబ్బులు తీసుకెళ్లి ఆడబెట్టొచ్చు. మరి మనోడు ఇప్పుడు హెచ్సియు డబ్బుల్ని దాచుకోవడానికి ఏడెళ్ళిండయ్యా అంటే మనోడు జపాన్ వెళ్ళిండు. ఏడెళ్ళిండు? జపాన్కి వెళ్ళిండు. జపాన్కి వెళ్ళి ఆడ అకౌంట్ క్లోజ్ చేసి ఇక రేవంత్ రెడ్డి ఆడ నిల్వ చేస్తూనే ఉంటాడు. ఇక జపాన్ పర్యటనకు సీఎం రేవంత్ షెడ్యూల్ ఇదే, బొంగు షెడ్యూల్. ఒకటి మీకు అర్థం కావాలి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దావోస్కో మూడు సార్లు, అమెరికాకో రెండు సార్లు, తదితర విదేశీ దేశాలకు కొన్నిసార్లు వెళ్ళిండు. దేనికోసం వెళ్ళిండు? అకౌంట్ అన్నదమ్ముళ్ళ అన్నదమ్ముళ్ళ దందాలు కావచ్చు, అన్నదమ్ముళ్ళ వ్యాపారాలు కావచ్చు, రేవంత్ రెడ్డి యొక్క కోట్లాను కోట్ల రూపాయలు మంత్రి పదవులు అమ్ముకోవడము, ఇట్లాంటి భూములు అమ్ముకోవడం, వాటి డబ్బులు ఎక్కడ దాచిపెట్టాలి? దాచిపెట్టాలంటే ఏం చేయాలి మిత్రులారా అంటే విదేశీలకు పోవాలి. విదేశీలకు పోయి పూర్తి స్థాయిలో భూముల్ని ఏం చేయాలి, కబ్జా చేసిన భూముల పైసల్ని ఆడికి పోయి దాయాలి. ఇది రేవంత్ రెడ్డి ప్లాను. ఈయన పదే పదే ఢిల్లీకి పోవుడు, లొట్ట పీస్ వచ్చేది ఏం లేదు, ఇక్కడ లొట్ట పీస్ వచ్చేది ఏం లేదు. రేవంత్ రెడ్డి గారు ఆయన పర్యటనకు జస్ట్ తిరుగుళ్ళకే, రేవంత్ రెడ్డి తిరుగుళ్ళకే సపరేట్గా ఎంత అయ్యిందయ్యా అంటే ఇప్పుడు అంచనా వేస్తున్నా, బరాబర్ చెప్తున్నాను, అంచనా వేస్తున్నా రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు రేవంత్ రెడ్డి గారు జస్ట్ టూర్కే మిత్రులారా, టూరిజంకే రేవంత్ రెడ్డి తిరగడానికి ఇన్ని కోట్ల రూపాయలు తగిలేసిండు, నిర్దాక్షిణ్యంగా అడ్డంగా తగిలేసిండు. ఎంత ఘోరం మిత్రులారా, వేల కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రం నుంచి అడ్డంగా దోచుకుంటుండు. మన తెలంగాణ ఇది, మనం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ ఇది. మన అస్తిత్వం, మన సంపదని క్రియేట్ చేసుకుని దొంగల చేత తాళం ఇస్తే ఈరోజు లూటీ చేసినట్టుగా రాష్ట్రాన్ని లూటీ చేస్తా ఉన్నారు. రాష్ట్ర ప్రజలు మేలుకోవాలి. రేవంత్ రెడ్డి జపాన్ పోయినా, రేవంత్ రెడ్డి దావోస్ పోయినా, రేవంత్ రెడ్డి అమెరికా పోయినా ఆడ పీకి కట్టలు కట్టి తెచ్చేది ఏం లేదు. తెలంగాణ సొమ్ము ఆడ వృధా చేసి తెలంగాణ నుంచి దోచుకున్న సొమ్ముని ఇతర దేశాల అకౌంట్ల జమ చేయడానికి రేవంత్ రెడ్డి అకౌంట్లు ఓపెన్ చేయడానికి ప్రయత్నాలు చేస్తా ఉన్నాడు. రేవంత్ రెడ్డి తన జన్మను అనుకోలేదు కావచ్చు, నేను ముఖ్యమంత్రిని అప్పుడు నా అదృష్టం అనుకున్నాడు ఒకటి. రెండోది ఏంటంటే తాను అధికారంలో వచ్చినప్పటి నుంచి టూరిజం చేయడమే ఎక్కువ, టూరిజం చేయడమే ఎక్కువ అయింది మిగతా ఏ పరంగా చూసుకున్నా కూడా.